క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రతిదినము అనుదిన ప్రేరణ అనే ఈ వాక్య సందేశాలు ద్వారా మీరు దీవించబడుతున్నారని నమ్ముతున్నాను. దేవుడు ప్రతిదానికి ఒక సమయాన్ని ఏర్పరచుకున్నాడు. అందులో ఆయన తీర్పు తీర్చుటకు కూడా ఒక సమయాన్ని నియమించాడు. దేవుడు తీర్పు తీర్చే సమయం ఉన్నది. దేవుడు తీర్పు తీర్చే సమయము లేకపోతే ఈ లోకములో మనుషులు చేసే కీడు బహు భారమవుతుందని ప్రసంగి గ్రంథంలో రాయబడింది. దేవుడు తీర్పు తీర్చే సమయము ఉందన్న ఆ విషయము మనలో గొప్ప ధైర్యాన్ని నింపుతుంది. దేవుడు తీర్పు తీర్చే సమయము ఉందనే విషయము మనలో భయాన్ని పుట్టించాలి. దేవుడు తీర్పు తీర్చినప్పుడు మన జీవితాలు ఆయన కొలబద్దకు సరిపోయినవిగా లేకపోతే మనము సిగ్గును, అవమానమును, శిక్షను అనుభవించాల్సి వస్తుంది. అయితే ఆయన తన తీర్పును మన జీవితంలో ఆరంభించకముందే మనము దేవుని వైపు తిరిగి ఆయనతో సన్నిహితమైన నడకను ప్రారంభించుటకు నేర్చుకునే వారంగా ఉందాం. ప్రభువుకు దూరంగా, ప్రభువుకు వ్యతిరేకంగా మన జీవితాలను నడిపించుకున్న కాలమంతటిని బట్టి దేవుని తీర్పు మన మీదకు రాకముందే దేవుడు ఈ దినాన్న ఈ వాక్యం ద్వారా మనలను హెచ్చరిస్తూ ఉండగా, తన వైపు మనలను ఆకర్షిస్తూ ఉండగా, దేవునితో సన్నిహితంగా నడుచుటకు, దేవునికి మనకు మధ్య ఉన్న వివాదాన్ని తీర్చుకునే వారంగా ఉండుటకు తీర్మానం చేసుకుందాం. ప్రభు పిలుస్తున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మన యొక్క పాపములు ప్రభువుని మనలను దూరపరిచి ఉండగా యేసుక్రీస్తు వారి ద్వారా మనపై ఉన్న శిక్ష అంతటిని దేవుడు కొట్టివేశాడు. క్రీస్తు మన స్థానములో మరణించి మనకు రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాడు. క్రీస్తు యందు విశ్వాసముంచిన ఏ వ్యక్తికి శిక్షావిధి లేదు. కానీ క్రీస్తును హృదయములోనికి తీసుకోకుండా క్రీస్తును హృదయంలో నుండి త్రోసివేసిన వ్యక్తి తీర్పులో నిలబడుతున్నాడు. తన శిక్షను తాను భరించటానికి సిద్ధపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని వైపు తిరిగి శిక్షను తప్పించుకోవటానికి దేవుడు ఏర్పరిచిన మార్గమైన క్రీస్తును హృదయంలో చేర్చుకొని ఆయనతో సన్నిహితంగా కొనసాగుతూ తీర్పును తప్పించుకునే వారంగా ఉందాం. అలాంటి గొప్ప భాగ్యము ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.